హలో అండి అందరికీ, welcome back to our channel Roopu'sworld. ఈరోజు వీడియోలో నేను రాగి చెంబు పెట్టుకుంటాను కదా ఇంట్లో, అది ఎలా పెట్టుకోవాలి ఏంటి అని అడుగుతున్నారండి. దాని గురించి అయితే పూర్తి వీడియో నేను మీతో షేర్ చేస్తున్నాను. నేనైతే ఈ రాగి చెంబును ఇంటి ముందు ఫైవ్ ఇయర్స్ నుంచి పెట్టుకుంటున్నానండి. ఇది పెట్టుకోవడం వల్ల ఇంట్లో చికాకులు గొడవలు ఏమైనా ఉంటే కనుక తగ్గి మన ఇంట్లో ఉన్న చెడంతా పోయి మనకు మంచి జరుగుతుంది. అలాగే ఇంటి ముందు లేదా పూజ గదిలో పెట్టుకోవడం వల్ల లక్ష్మీ అనుగ్రహం అనేది కూడా పొందగలమండి. మన బిహేవియర్ మార్చుకోకుండా ఇంట్లో రాగి చెంబు పెట్టుకుంటే గొడవలు తగ్గి ఆర్థిక సమస్యలు తగ్గుతాయా అంటే అది ఎప్పటికీ జరగదు. మన మనసు ప్రశాంతంగా ఉంచుకొని మన పని మనం చేసుకుంటూ అమ్మవారి మీద నమ్మకంతో ఇంట్లో ఈ రాగి చెంబును కనుక పెట్టుకుంటే దానికి ఇది ప్లస్ అవుతుందండి. అంతే. ఆల్రెడీ నేను ఇంతకుముందే మన ఛానల్లో ఈ వీడియోని అయితే పోస్ట్ చేశాను. అయితే ఓన్లీ మ్యూజిక్తోనే పోస్ట్ చేశానండి. దానివల్ల ఉపయోగం ఏముందక్క అని అందరూ కామెంట్ పెట్టడం వల్ల ఆ వీడియోని అయితే పక్కన పెట్టేసి అప్పటి నుంచి దాని మీద ఎలాంటి వీడియో అయితే చేయలేదండి. ఎందుకంటే యూట్యూబ్లో ఆల్రెడీ రాగి చెంబుతో ఎలా పెట్టుకోవాలి ఏంటి అనేది చాలా వీడియోస్ ఉన్నాయి. కానీ మన సబ్స్క్రైబర్స్ చాలామంది అడుగుతూ ఉన్నారు, అక్క మీరు ఎలా పెట్టుకుంటారు మాకు ఒకసారి చెప్పండి అని. సో అందుకోసమే ఈ వీడియో చేస్తున్నానండి. ఈ రాగి చెంబును ఎలా పెట్టుకుంటాను అనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా షేర్ చేస్తాను. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈ రాగి చెంబు పెట్టుకున్నప్పటి నుంచి నాకైతే ఇంట్లో చాలా మార్పు అయితే వచ్చిందండి. అంత పాజిటివ్గానే ఉంది. అందరికీ ఇలానే ఉండాలని లేదు. ఇది పెట్టుకోవడం వల్ల ఏదో వచ్చి పడిపోతుంది, బ్రహ్మాండం బదులైపోతుంది అని అయితే నేను చెప్పను. ఏ పనైనా నమ్మకంతో చేస్తే కనుక దాని నుంచి మంచి రిజల్ట్ అయితే తప్పకుండా వస్తుందండి. అంతేగాని ఇది చేయడం వల్ల మంచి జరుగుతుందో లేదో, ఇది అసలు నిజమో కాదో, ఇలా ఎందుకు చేయాలో, ఇలాంటి అనుమానాలన్నీ పెట్టుకొని మాత్రం చేయకండి. నేనైతే పూర్తి నమ్మకంతో చేశాను, నాకైతే మంచే జరిగిందండి అంతాను. ఇంకా నేను ఈ రాగి చెంబు పెట్టుకోవడం చూసి నా ఫ్రెండ్స్, రిలేటివ్స్ కూడా చాలామంది ఈ రాగి చెంబు పెట్టుకుంటున్నారండి. స్టార్టింగ్ నుంచి నేను ఇలానే సాదాగా ఉండే రాగి చెంబే పెట్టుకుంటూ ఉన్నాను. ఈ రాగి చెంబు అంతా అరిగిపోయిందండి. అందుకే నేను కొత్తగా ఇంకొక రాగి చెంబు అయితే తెచ్చుకోవాలనుకుంటున్నాను. ఈసారి అష్టలక్ష్మి రాగి చెంబును తెచ్చుకుంటానండి. అష్టలక్ష్మి రాగి చెంబును గుమ్మం దగ్గర పెట్టుకుంటే ఏమైనా ప్రాబ్లమా అని కొందరికి అనుమానాలు అయితే ఉండొచ్చు. ఏ ప్రాబ్లం ఉండదండి. ఎందుకంటే మనము గడపను కూడా లక్ష్మీదేవిగానే భావిస్తాం కదా. సో ఇది కూడా గడప పక్కనే పెట్టుకుంటాం కాబట్టి ఏమి ఇబ్బంది ఉండదండి. ఫస్ట్ అయితే రాగి చెంబును నీట్గా క్లీన్ చేసుకోండి. లోపల వైపు కూడా క్లీన్ చేసుకోవాలి. మనకి బయటే కనిపిస్తుంది కదా అనేసి లోపల కొంతమంది క్లీన్ చేయరండి, అలా చేయకూడదు. లోపల కూడా పూర్తిగా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న రాగి చెంబుకు గంధము కుంకుమతో బొట్లు పెట్టుకోండి. నేను ఫైవ్ ఇయర్స్ నుంచి పెట్టుకుంటున్నాను కదండి, మా బాబు చిన్నప్పటి నుంచి పెట్టుకుంటున్నాను. అందుకే ఇది చాలా అరిగిపోయిందండి. ఇప్పుడు కొత్తగా రాగి చెంబునైతే తెచ్చుకోవాలి. కొత్తగా రాగి చెంబు తెచ్చి పెట్టుకోవాలి అనుకునే వాళ్ళు మాత్రము శుక్రవారం కానీ మంగళవారం కానీ తెచ్చి పెట్టుకోండి, మంచిది. ఇంకొకటి, రాగి చెంబును రోజు తీసి క్లీన్ చేసి పెట్టుకోవాలని అడుగుతున్నారు. అలా ఏం అవసరం లేదండి. నేనైతే ఫ్రైడే పెట్టుకుంటే కనుక మండే తీస్తాను.
మళ్ళీ మండే తీసి మన్ మళ్ళీ ట్యూస్డే పెట్టుకుంటే థర్స్డే తీస్తానండి. ఒకవేళ చెంబు కనుక కలర్ చేంజ్ అయినా, నల్లగా అయిపోయినా, లేదా అందులో వేసిన పూలు కానీ వాడిపోతే కనుక తీసి మళ్ళీ పెట్టుకోవాలండి.
రాగి చెంబును గంధము కుంకుమలతో బొట్లు పెట్టుకున్న తర్వాత రాగి చెంబు నిండుగా వెలితి లేకుండా నీళ్ళైతే పోసుకోండి. అందులో అమ్మవారికి ప్రీతికరమైన వస్తువుల్లో కొన్ని అంటే పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు, మీ దగ్గర ఉంటే కనుక గోమతి చక్రము, లక్ష్మీ గవ్వలు, గురువింద గింజ, ఒక ఐదు రూపాయల కాయిన్ కానీ రూపాయి కాయిన్ కానీ ఏదైనా వేసుకోవచ్చండి. నేను రూపాయి కాయిన్ వేస్తున్నాను. ఇందులో జవ్వాదు పౌడరు, పచ్చకర్పూరం కూడా పొడి చేసి వేసుకుంటున్నానండి. ఈ జవ్వాదు పౌడరు, పచ్చకర్పూరం అనేది సువాసన కోసము. ఇది అందరికీ తెలిసిన విషయమే, నేను ప్రత్యేకంగా అయితే చెప్పాల్సిన పని లేదు. ఎక్కడైతే శుచిగా శుభ్రంగా వాసనలు వెదజల్లుతూ ఉంటాయో అక్కడ లక్ష్మీదేవి కొలువై ఉంటుందండి. ఆ తర్వాత నీళ్ళల్లో మీ దగ్గరున్న ఏవైనా రెండు రకాల పుష్పాలు పెట్టుకోండి. కొంచెం ఫ్రెష్గా ఉండే పూలు పెట్టుకోండి. ఎందుకంటే మనం రెండు మూడు రోజుల వరకు దీన్ని కదిలించకపోయినా ఎలాగో నీళ్ళల్లో ఉంటాయి కాబట్టి వాడిపోకుండా అయితే ఉంటాయి. అలా కాకుండా కొంచెం వాడినట్లుగా ఉండే పూలను కానీ పెట్టుకున్నామనుకోండి, మనం నెక్స్ట్ రోజే క్లీన్ చేసి పెట్టుకోవాల్సి వస్తుంది. ఒకవేళ మనం ఎంత ఫ్రెష్గా ఉన్న పూలు పెట్టినా సరే, రాగి చెంబు ఎంత నీట్గా క్లీన్ చేసి పెట్టినా సరే, పక్క రోజు కల్లా రాగి చెంబు నల్లగా అయిపోయి పూలు కూడా వాడిపోయి నల్లగా అయిపోయాయి అనుకోండి, మన ఇంట్లో ఏదో నెగటివ్ ఎనర్జీ ఇంకా ఉందని అర్థము. స్టార్టింగ్లో నాకు కూడా రాగి చెంబు పెట్టుకున్నప్పుడు నేను ఇది ఫేస్ చేశాను కాబట్టి చెప్తున్నాను. కానీ ఓపికగా రోజు క్లీన్ చేసి పెట్టుకునేదానండి. ఇప్పుడైతే నాకు అలా ఏమేం అవ్వట్లేదు. ఇప్పుడైతే నేను గురువారం నైటు రాగి చెంబు తీసి క్లీన్ చేసి ఫ్రైడే పెట్టుకుంటున్నాను. అలాగే సోమవారం తీసి క్లీన్ చేసి మంగళవారం రోజు అయితే రాగి చెంబు పెట్టుకుంటున్నానండి. ఇంకొక డౌట్ అయితే అడుగుతున్నారండి, రాగి చెంబును గుమ్మానికి కుడివైపు పెట్టాలా ఎడం వైపు పెట్టాలా అని అడుగుతున్నారు. అందరికీ ఇది కన్ఫ్యూజన్ అండి. స్టార్టింగ్ నాకు కూడా కన్ఫ్యూజన్గానే ఉండింది. అంటే మనము ఇంట్లోంచి బయటకు వెళ్ళేటప్పుడు మన కుడి చే అంటే బయట ఇంటి బయట పెట్టుకునే వాళ్ళు కుడి చేతి పక్క పెట్టుకోవాలండి. అట్లానే ఇంటి లోపల పెట్టుకోవాలి అనుకునే వాళ్ళు కనుకైతే మనము బయట నుంచి ఇంట్లోకి వస్తున్నప్పుడు మనకి కుడివైపు ఈశాన్య మూల మనమైతే ఈ రాగి చెంబుని పెట్టుకోవాలండి. ఈ రాగి చెంబునైతే డైరెక్ట్గా ఎప్పుడు కూడా నేల మీద పెట్టేయకూడదు. నేలని శుభ్రంగా తుడిచి బియ్యపిండితో అష్టదళ పద్మ ముగ్గు వేసుకొని అందులో పసుపు కుంకుమలు చల్లుకొని ఆ ముగ్గు మీద ఒక చిన్న ప్లేట్ పెట్టుకొని ఆ ప్లేట్లో కొంచెం పసుపు కుంకుమ అక్షతలు వేసుకుని అప్పుడు ఆ ప్లేట్లో మనం ఈ రాగి చెంబునైతే పెట్టుకోవాలండి. ఈ ప్లేటుకు బదులుగా రాగి చెంబు కింద తమలపాకులైనా పెట్టుకోవచ్చు. ఒక్క తమలపాకు మాత్రం వేసి పెట్టుకోకూడదండి, రెండు తమలపాకులు వేసి పెట్టుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా చేసేటప్పుడు మనం మనసులో అష్టలక్ష్మి స్తోత్రం చదువుకుంటే చాలా మంచిదండి. ఒకవేళ అష్టలక్ష్మి స్తోత్రం కానీ మీకు రాకపోతే కనుక శ్రీమాత్రే నమః అని చదువుకోండి. ఈ రాగి చెంబుని ఇంటి ముందు కాకుండా ఇంకెక్కడైనా పెట్టుకోవచ్చా అని అడుగుతున్నారు. పూజ గదిలో పెట్టుకోవచ్చండి. అయితే పూజ గదిలో పెట్టుకుంటే కనుక నీళ్లు ప్రతిరోజు మార్చుకోవాలి. రాగి చెంబును ప్రతిరోజు క్లీన్ చేసి పెట్టుకోవాలి. నాకు తెలిసిన విషయాలన్నీ కూడా మీకు నేను షేర్ చేసుకుంటున్నానండి. దాంట్లో కూడా ఏమైనా తప్పులుంటే నాకు చెప్పండి, సరి చేసుకుంటాను.
ఈ రాగి చెంబునైతే క్లీన్ చేసేటప్పుడు ఆ వాటర్ ఇంట్లో అన్ని మూలల గడప పైన కూడా చల్లుకోవాలండి. అలాగే మన పైన కూడా, ఇంట్లో ఉన్న వాళ్ళందరి పైన కూడా చల్లుకోవాలి. ఆ మిగిలిన నీళ్ళను మాత్రము మనము ఎవరు తొక్కని ప్లేస్లో కానీ లేదంటే పచ్చని చెట్టు మొదట్లో కానీ వేసుకోవాలండి. ఈ రాగి చెంబు పెట్టుకోవడం వల్ల ఆర్థిక పరంగా కానీ ఆరోగ్యపరంగా కానీ మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ వారం పెట్టుకొని నెక్స్ట్ వీక్ కల్లా రిజల్ట్స్ వచ్చేయాలి అనుకోకుండా కొంచెం ఓపికగా అయితే మీరు ట్రై చేయండి. అలాగే నమ్మకంతో చేసుకోండి. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. నమస్తే.